అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ 118. నా ట్రైనింగ్ అది కంప్లీట్ అయ్యి జస్ట్ 3 months అవుతుంది చెప్పాడు రవి. ఇవన్నీ వింటున్న నలుగురికి ఫ్యూజులు ఎగిరిపోయాయి. బృంద సంజయ్ వైపు చూస్తూ, నువ్వు నిజంగా చెప్తున్నావా సంజు? అడిగింది ఆశ్చర్యంగా. అవును బృంద, నీకెప్పటి నుంచో చెప్పాలి అనుకుంటున్నాను, కానీ నువ్వెలా రియాక్ట్ అవుతావో అని భయపడుతూ ఎప్పుడు చెప్పలేదు చెప్పాడు సంజయ్ కొంచెం భయంగా. ఇప్పుడు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? అది ఒక డ్రగ్ డీలర్ని క్లోజ్ చేయడానికి చెప్పాడు సంజయ్. అయినా నువ్వు చేస్తుంది మంచి పని అయినప్పుడు, దేశానికి సేవ చేస్తున్నప్పుడు నువ్వెవరికో భయపడటం ఏంటి సంజు? నువ్వెవరికి భయపడకు. అండ్ నాకిప్పుడు చాలా గర్వంగా ఉంది నువ్వు ఇంత మంచి పని చేస్తున్నందుకు చెప్పింది బృంద నవ్వుతూ. అంటే నిజంగా నీకు ప్రాబ్లం లేదా? ఆశ్చర్యంగా అడిగాడు సంజయ్. లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది. అమ్మయ్యా, పెద్ద గండం గట్టెక్కిన ఫీలింగ్ కలుగుతుంది. కానీ బృందా, ఈ విషయం మమ్మీ డాడీకి చెప్పకు అంటూ బృందాకి చెప్పి మిగతా వాళ్ళ వైపు చూస్తూ, మీరు కూడా ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు, మన మధ్యనే ఉండాలి, లేదంటే మాతో పాటు మీకు కూడా ప్రాబ్లం అవుతుంది. ముఖ్యంగా సంధ్య, నువ్వు రవి గురించి మీ ఇంట్లో ఏం చెప్పకు అన్నాడు సంజయ్. సార్, కానీ నాకు ఇప్పటికీ నమ్మబుద్ధి కావడం లేదు ఈ వేస్ట్ ఫెలో అంటూ ఉంటే, ఏ మూసుకొని ఉండు, వేస్ట్ గీస్ట్ అన్నావంటే బుర్ర పుచ్చకాయలో పేలిపోతుంది అన్నాడు రవి. ఆ మాటకి సంధ్య కోపంగా రవి వైపు చూస్తూ, ఆయన ఎవర్రా నీకు ఇక్కడ ఉద్యోగం ఇచ్చింది? నిజం చెప్పు, నువ్వు లంచం ఇచ్చి ఇక్కడ జాయిన్ అయ్యావు కదా అడిగింది సంధ్య. నాకేమంత కర్మ పట్టలేదు అన్నాడు రవి. సంధ్య ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే సంజయ్ మధ్యలో ఆపుతూ, సరే సరే మీరు తర్వాత కొట్టుకోవచ్చు, కానీ సంధ్య ఇది జోక్ కాదురా, నిజంగా చెప్తున్నా, రవి విషయం మీ ఇంట్లో అస్సలు చెప్పకు. అయినా మీ ఇద్దరికీ అస్సలు పడదనుకుంటా. అస్సలు పడదు సార్, వీడు తూర్పు అయితే నేను పడమర, కానీ నాకు మా ఇంట్లో వీడికి నాకు పెళ్లి చేయాలి అని చూస్తున్నారు. అదే కానీ జరిగితే వీడిని నా చేతులతో నేనే చంపేస్తాను అంది సంధ్య. అవును మరి, నిన్నెప్పుడెప్పుడు పెళ్లి చేసుకుందామా అని వెయిట్ చేస్తూ ఉన్నాను, నిన్ను పెళ్లి చేసుకునేంత కర్మ నాకు ఏం పట్టలేదు అంటూ అక్కడి నుంచి తిరిగి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు రవి. అసలు కనీసం రెస్పెక్ట్ కూడా ఇవ్వడం లేదు అంది సంధ్య కంప్లైంట్ ఇస్తున్నట్టు. ఎందుకో సంజయ్కి అస్సలు నవ్వు ఆగలేదు. బృంద మాట్లాడుతూ, ఒసే ముందు నువ్వు వెళ్ళి రవి అనేని పిలుచుకొనిరా, కేక్ మళ్ళీ మెల్ట్ అయిపోతుంది అంటూ చెప్పడంతో, నేనేం వెళ్ళను, ఒరే బక్కోడా నువ్వే వెళ్ళు, వెళ్ళి ఆ ముష్టి మొహమోడిని పిలుచుకొనిరా అంటూ చెప్పడంతో అక్కడి నుంచి వెళ్ళాడు కార్తీక్.
సంజయ్ భుజం చుట్టూ చేతులు వేసి, అయితే తమరి బర్త్డే నాకెప్పటికీ గుర్తుండిపోతుంది, నీ నుంచి ఇంత పెద్ద న్యూస్ తెలిసింది నాకు అంది బృందా. సరే కానీ పొరపాటున కూడా నోరు జారి అమ్మ వాళ్ళ దగ్గర కానీ అత్తయ్య వాళ్ళ దగ్గర కానీ చెప్పావనుకో చెప్తున్నాను బృందా, నిజంగా నిన్ను నా చేతుల్లోంచి ఎవ్వరూ కాపాడలేరు. అవును సంజు, ఇంతకీ నువ్వు రా ఏజెంట్ అన్న విషయం ఎవరికీ తెలీదా అడిగింది బృందా. ఒక్క ప్రేమ్కి తప్ప ఇంకెవరికీ తెలీదు చెప్పాడు సంజయ్. ప్రేమ్ అన్నయ్యకి తెలుసా? అంటే నువ్వు ముంబై కేసు పని మీద వచ్చావు అనే విషయం కూడా తెలుసా? హా, ఆల్మోస్ట్ అన్నీ తెలుసు అన్నాడు సంజయ్. ఆశ్చర్యంగా చూసింది బృందా సంజయ్ వైపు. అంటే ఇది చెప్పు, ఇప్పుడు మేం వస్తున్న సంగతి కూడా నీకు తెలుసు కదా అనుమానంగా అడిగింది బృందా. ఇప్పుడు తెలుసు అని చెప్తే ఖచ్చితంగా నాకు ప్రేమ్కి కలిపి క్లాస్ తీసుకుంటుంది, తెలీదు అని చెప్పేస్తే హ్యాపీ అనుకుంటూ, ఇది మాత్రం తెలీదు, అయినా ఆ ప్రేమ్ గాడికి నా చేతిలో మూడింది. హోటల్ అడ్రస్ అది అడిగితే దేనికో అనుకున్నాను కానీ ఇలా నీకు చెప్పడానికే అని అర్థం కాలేదు అన్నాడు సంజయ్. ఇక రవి కార్తిక్ కూడా రావడంతో కేక్ కట్ చేయించారు అందరూ కలిపి. సంజయ్ ముందుగా బృందాకి కేక్ తినిపించాడు. బృందా కూడా సంజయ్కి కేక్ తినిపించి మళ్ళీ విష్ చేసింది. ఆ తర్వాత సంధ్య, కార్తిక్, కల్పన, రవి కూడా ఒక్కొక్కరు వచ్చి కేక్ తినిపించి సంజయ్కి విషెస్ చెప్పారు. సరే అయితే రేపు బయటికి వెళ్దాం, ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయింది, పడుకోండి అన్నాడు సంజయ్. కార్తిక్ నువ్వు రవి దగ్గర పడుకో, అండ్ సంధ్య, కల్పన మీరిద్దరూ ఇక్కడ పడుకోండి, ఓకేనా? అండ్ నేను ఇంకొక రూమ్ బుక్ చేస్తాను అన్నాడు సంజయ్. అలా ఎందుకు, నువ్వు కూడా వెళ్ళి రవి అనే వాళ్ళతో పడుకో, నేను ఇక్కడ సంధ్య వాళ్ళ పక్కన పడుకుంటా అంది బృంద నవ్వు ఆపుకుంటూ. హలో మేడం, ఇది 5 స్టార్ హోటల్, సో ఇక్కడ రూమ్కి ఇద్దరిని మాత్రమే ఉంచుతారు, అంతకంటే ఎక్కువ మంది ఉండడానికి ఎలా చేయరు అంది సంధ్య. సరే లే అంటూ అక్కడి నుంచి బయటికి నడిచింది. ఇక సంజయ్ కూడా వెళ్ళి ఇంకొక సింగిల్ రూమ్ తీసుకుని తన భార్యని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రూమ్లో నిన్ను అక్కడ వాళ్ళ ముందు నన్ను డౌట్స్ అడుగుతున్నావే రాక్షసి, నీకు తెలియదు కదా ఎందుకు మనం సెపరేట్ రూమ్ తీసుకోవాలో అడిగాడు సంజయ్ బృంద నడుము చుట్టూ చేతులు వేసి తనని తనకి దగ్గరగా అదుముకుంటూ. ఆ మాటకి నవ్వుకుంటూ, అంత ఈజీగా మీకు సరెండర్ అవ్వకూడదు కదా సార్ అంది బృంద సంజయ్ మెడ చుట్టూ చేతులు వేసి సంజయ్ కళ్ళల్లోకి చూస్తూ. రాక్షసి అన్నాడు సంజయ్.
నీ రాక్షసునే కదా అంది బృంద. ఇంతకీ నాకు ఇప్పుడు గిఫ్ట్ కావాలి, ఏం గిఫ్ట్ తీసుకొచ్చావు? అడిగాడు సంజయ్ కొంటెగా. ఏంటి బాబు గిఫ్ట్ కావాలా? ఏం గిఫ్ట్ కావాలి? అడిగింది బృంద. ఏం గిఫ్ట్ అంటే ఏం చెప్పను, చాలానే గిఫ్ట్స్ కావాలి. లైక్ కిస్, హగ్ ఇవన్నీ రెగ్యులర్ కదా, వీటితో పాటు ఫుల్ మీల్స్ కూడా కావాలి అన్నాడు సంజయ్ కన్ను కొడుతూ. సంజయ్ మాటలకి నవ్వుకుంటూ ఇవన్నీ కావాలా సార్? అడిగింది అమాయకంగా. మరి ఇంత అమాయకంగా యాక్ట్ చేయాల్సిన పని లేదు, మూసుకొని చెప్పు. మూసుకొని ఏం చెప్పాలి సార్? అడిగింది బృంద నవ్వుకుంటూ. నీకు బాగా వెటకారంగా ఉంది కదా, ఇప్పుడు నేను చేసి చూపిస్తా, అప్పుడు మాటలు నోట్లో నుంచి వస్తాయి, అంతేనా మేడం? అన్నాడు సంజయ్. అంత సీన్ లేదు అయ్యగారికి అంటూ మూతి తిప్పుకుంటూ చెప్పి మొహం కూడా పక్కకి తిప్పుకుంది. ఎందుకే ఇలా ఏదో ఒకటి చేసి నన్ను పూర్తిగా నీ కంట్రోల్లోకి తెచ్చుకుంటావు? రాక్షసివి, పెద్ద రాక్షసివి నిజంగా. పైకి మాత్రం అమాయకంగా కనిపిస్తావు. ఒకటి చెప్పనా సంజు, నిజంగా నేను ఇక్కడికి రావడం నీకు హ్యాపీగానే ఉందా? మాటల్లో చెప్పలేను. ఏదో పైకి తిట్టకపోతే బాగోదు అని ఇందాక సీరియస్గా మాట్లాడానే తప్ప నువ్వు వచ్చేసరికి నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో అది ఎక్స్ప్రెస్ కూడా చేయలేను అన్నాడు సంజయ్. love you Sanju అంటూ సంజయ్ బుగ్గల మీద ముద్దు పెట్టింది. అక్కడ పెట్టకూడదు ముద్దు అంటూ తన మొహాన్ని దోసెట్లోకి తీసుకుని తన పెదాలని అందుకున్నాడు సంజయ్. సంజయ్ ముద్దుకి తన పూర్తి సహకారాన్ని అందిస్తూ ఆ ముద్దులో జత కట్టింది బృందా కూడా. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.